చైర్పర్సన్ గారికి మా బుచ్చి 4 సమైక్య నుంచి ధన్యవాదాలు మేడం. అలాగే ఈ యొక్క సమావేశానికి వచ్చిన కెనరా బ్యాంక్ మెయిన్ బ్రాంచ్కి సంబంధించి చీఫ్ మేనేజర్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. సార్, మీకు కూడా బ్యాంకు మా ఎస్ఎల్ఎఫ్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరియు అలాగే గట్టిగమ్మా, ఈరోజు మేడం ఎక్కువ బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మన కోసం కొంత టైం కేటాయించి బుచ్చి 4 అధ్యక్షురాలు గౌసియా గారు మరియు అలాగే ఈ యొక్క SLF RP Shabnam bank manager sir గారిని మనకి 20 లక్షలు కానించి 10 లక్షలు, 5 లక్షలు కానించి మనం స్టార్ట్ అంటే ఏం జరుగుతుందని గుర్తులెత్తి చూడాలా. అట్లుండాలా ఖాజానగర్లో 120 గ్రూపులు చూసే ఆర్పి మేడం ఈరోజు వచ్చి బుచ్చి 4వ సమైక్య సంబంధించి జనరల్ బాడీ సర్వసభ్య సమావేశం అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. మరి అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారైన బాలకృష్ణ సార్ను కూడా ఇప్పుడే రావటం జరిగింది. సార్ని గారిని గౌరవంగా హసీనా గారిని ఒకసారి సార్ని సన్మానించవలసిందిగా తెలియపరుస్తున్నాము. టెన్షన్ ఏమొద్దు హసీనా. Thank you sir. మరియు అలాగే ఈ ఇక్కడ ఉన్న అన్ని గ్రూప్ లీడర్లందరూ ఈ తీసుకునే స్థాయికి మన గ్రూపులన్నీ రావటం జరిగింది. ఇందుకు గాను మనకి బ్యాంకు వాళ్ళు కూడా చాలా మన యొక్క ఆర్థిక లావాదేవీలు ఎలా ఉన్నాయో చూస్తూ వాటి బుక్స్ అన్ని పర్యవేక్షిస్తూ మనకి ఎన్నో విషయాలు కూడా తెలియపరుస్తూ బ్యాంకు నుంచి మేనేజర్ సార్ కూడా ఈ యొక్క మీటింగ్ని ఉద్దేశించవలసిందిగా తెలియపరుస్తున్నాము.
వేదిక మెంబర్స్కి బ్యాంక్ తరపు నుంచి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామమ్మా. ముఖ్యంగా ఈ యొక్క మీటింగ్, బోర్డు మెంబర్స్ మీటింగ్ సంవత్సరానికి ఒకసారి జరుగుతుందని చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని అందరినీ రెగ్యులర్గా మనం బ్యాంకులో కలుసుకునేది వేరే, ఇట్లా వచ్చి ఒక సందర్భంలో కలిసి మాట్లాడటం వేరే. సో బ్యాంక్ తరపు నుంచి నేను చెప్పగలిగేది ఏంటంటే, సక్సెస్ మంత్ర అంటే, పొదుపుల యొక్క సక్సెస్ మంత్ర అంటే ఒకటేనమ్మా, రెగ్యులర్ మీటింగ్స్. ప్రతి నెల కూడా మీటింగ్ మ్యాక్సిమం అందరూ ఎక్కడున్నా కూడా కలుసుకొని ఏంటి మీ యొక్క
ఎందుకంటే ఒక కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తూ, తన బాధ్యతలు నిర్వహిస్తూ, పిల్లల భవిష్యత్తుని కాపాడుతూ, ఇంటిని ఆర్థికంగా ఒక దీపానికి నూనె వలె సహాయపడుతూ, తన కుటుంబాన్ని కాపాడుకుంటూ, సేమ్ టైం సమాజాన్ని కూడా కాపాడుకుంటూ మంచి భవిష్యత్తుని ఏర్పరచుకున్న మా పొదుపు సంఘాల గ్రూపు సభ్యులకి మరియు అందరికి కూడా నమస్కారం. ఈ కార్యక్రమానికి చేసిన మా డైనామిక్ చైర్మన్ గారు శ్రీమతి మోడ సుప్రజ గారికి, బ్యాంకు సిబ్బందికి, ముఖ్యంగా ఈ పొదుపు అనేది 25 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఉంది. 94 అనుకుంటా బహుశా నాకు తెలిసి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనల మేరకు మహిళలు, ముఖ్యంగా పేద మహిళలు ఆర్థికంగా వెనుకబాటు పడున్నారు, వీళ్ళలో ఒక వెలుగు నింపాలి అన్న ఉద్దేశంతో మీ డబ్బుని ఒక్క రూపాయినా సరే పొదుపు చేసుకొని 10 మందిగా గ్రూప్గా ఏర్పడి ఆ డబ్బుని బిజినెస్లో పెట్టుబడి పెట్టి మీకు ఒక గ్రూప్ అంటూ ఒక క్రియేట్ చేసి దాంతో బ్యాంక్ లింకేజ్ చేసి ఆ వచ్చే మీరు పొదుపు చేసుకున్న డబ్బుకి గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి మీ ఆర్థిక అసమానత దేశం మొత్తం మీద కూడా చాలా ముందుంది ఈ పొదుపు సంఘాలు. కారణం మీలో ఉన్న శక్తి, మీ శక్తి మీరు కరుంచలే. బహుశా ఇక్కడ అందరూ కూడా ఖాజానగర్ ఈ ఏరియా మొత్తం కూడా చాలా పేద ముస్లిం మహిళలు ఉన్నారు. చక్కగా గ్రూప్ ఏర్పడి అందరూ పొదుపు చేసుకొని వాళ్ళే గవర్నమెంట్కి లోన్లు ఇచ్చే స్థితికి వచ్చేసారు. అంటే దాని అర్థమైంది, మీలో సంఘటితం ఉండాలి, ఐకమత్యం ఉండాలి, తపన ఉండాలి, సంపాదించాలని క్రమశిక్షణ ఉండాలి. ఈ డబ్బుని వేస్ట్ ఖర్చు పెట్టకూడదు, దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. 1 లక్ష రూపాయలు ఈరోజు గ్రూప్లో వచ్చింది, నెక్స్ట్ ఇయర్కి 2 ఇయర్స్కి 2 ల్యాక్స్ చేసే విధంగా మీరు కృషి చేసుకోవాలి. 1,00,000 రూపాయలు వచ్చేసిందా, ఏ కేజీ మటన్ దలో, బిర్యానీ కిలో, ఒకసారి కొనుక్కో, రకరకాల చీరలు ఉండాలి. నలుగురితో పాటు నేను, నా ఫ్యామిలీ, నా గ్రూప్ సభ్యులు డెవలప్ అవ్వాలి. నా ఫ్యామిలీకి ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు రాకూడదు అనుకోవాలి. నీకు రాష్ట్ర ప్రభుత్వం ఎల్ల వేళలా నీ వెంట ఉంటుంది. నీకు
Syndicate Canara Bank manager సార్కి, సిఓ సార్కి, మేడంకు, బుచ్చి.4 SLF EC మెంబర్స్కి, మీడియా ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన సంఘ సభ్యులందరికీ, ఆర్పీలకు అందరికీ ధన్యవాదాలమ్మా. మీరందరూ మనకు కమిషనర్ సార్ చాలా చాలా అమూల్యమైన విషయాలు చెప్పారు. చాలా మంచి విషయాలు. అసలు నేను ఒక పక్క వర్క్ చేస్తా కూడా సార్ చెప్పే విషయాలను వింటున్నాను. ఎందుకంటే సమాజంలో స్త్రీ అనే పాత్ర చాలా ముఖ్యమైనది. ఇంటికి దీపం ఇల్లాలంటారు. మనం బాగుంటే ఇల్లంతా బాగుంటుంది. మీరందరూ కూడా నాకు చాలా ఏళ్ల కిందట ఇక్కడ వాళ్ళందరికీ నేను సుపరిచితమేను. ఏ విధంగానో మీకు తెలుసు. చాలా ఏళ్ల కిందట ఇక్కడికి వచ్చి నేను 1500 మందికి ఒక్కదాన్నే ఇచ్చేదాన్ని పెన్షను ఒక 10-15 ఏళ్ల కిందట. కాబట్టి ఇక్కడ చాలా మందిని చూస్తుంటే అప్పటికన్నా ఇప్పట్లో మీ ఫేసులలో ఉత్తేజం కనపడుతుంది. ఎందుకంటే
అయితే బాగుంటుంది, మీకు లోన్స్ వస్తాయి, మీరు లోన్ తీసుకొని వ్యాపారాలు చేసుకోవచ్చు అని చెప్పండి. వాళ్ళకి చెప్పి జాయిన్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి. మీ చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా ఆరోగ్యం నీట్గా ఉంచుకోండి. చెత్తను కాలువల్లో వేయొద్దు, డస్ట్బిన్లో వేయండి. మున్సిపల్ వెహికల్స్ వస్తాయి, పారిశుద్ధ్య కార్మికులు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు రోడ్డు పక్కన వేసేస్తున్నారు కాలువల్లో అది కవర్లు అవన్నీ, ఆ వాటర్ అన్ని నిలిచిపోతున్నాయి, దోమలు వచ్చేస్తున్నాయి. వాటి వల్ల మళ్ళీ మనం అనారోగ్యం పాలైపోతాము. అలా వేయకుండా మీరు డస్ట్బిన్లో వేసి ట్రాక్టర్ వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి మరి మిగిలిపోయిన అన్నము అటువంటిది అట్లా వేసేయడం వల్ల పందులు అవన్నీ వచ్చేసి వస్తున్నాయి, కుక్కలు అవన్నీ మనకి చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మనకి బాగా ఇంటి పక్కన ఉండే వాళ్ళకి, ఇంటి ముందు ఉన్న వాళ్ళకి ఇబ్బంది కదా. అలా కాకుండా ఉంటే ఒక డస్ట్బిన్లో వేసి వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ట్రాక్టర్లో వేసుకొని. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మీకు ఏదైనా సమస్య ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కలవండి. మేము మా కమిషనర్ గారు మేము అందరికీ అందుబాటులోనే ఉంటాము ఎల్లవేళలా. అది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. చెట్టుని కాపాడుకుంటే మనకి మంచి గాలి వస్తుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడున్న ఒక గ్రూప్ లీడరు తన స్వయంగా ఇద్దరు సభ్యులు వాళ్ళు చేస్తే మేము గత 2 మీటింగుల నుంచి కూడా ఇవే ఇస్తున్నాం. అంటే ఎవరు తెచ్చుకోవచ్చు మీటింగుల్లోంచి కూడా, వాళ్ళకి డబ్బులే, ఎవరికైనా డబ్బులే. మన గ్రూప్లో మన సభ్యురాళ్ళు మన వాళ్ళు చేసే వస్తువుల్ని మన సైడ్ నుంచి మనమే తెచ్చుకుంటే ఆమెకి సంతోషంగా ఉంటుంది. అరే నేను చేసే వస్తువుల్ని మీటింగుల్లో పెట్టుకుంటున్నారు, అక్కడైనా డబ్బులే ఇక్కడైనా డబ్బులే, కానీ ఇది మంది మనకి ఎన్ని కావాలో అన్ని ఇచ్చి ఇంక 2 కూడా ఎక్స్ట్రా ఇస్తారు.